అరేయ్ మీ అవతారం లేనిరా మనమేం దొంగతనం చేయనీకే పోతలేం చిత్రం కలవనీకే పోతున్నాం కదా సపోర్ట్ కోస్తున్న పిలిచినా రేయ్ ఇది ముందు జాగ్రత్త ఇది మనకు శ్రీరామ రక్ష ఒరే ఇప్పుడు అవసరం ఆ టైం టైంకి ఇవన్నీ సరే నేను పోతున్నా రేరే ఏడికి రా నీ మనం ఎందుకు వచ్చినావు రేటుకి నువ్వు ఫస్ట్ చిత్రం ఉందా లేదా పాల్ చేసుకోనుకో ఊరికే ముచ్చట పెట్టుకుంటా చా

చిత్రా చిత్రా నువ్వు అట్లా మాట్లాడో నువ్వు ఇట్లా మాట్లాడినావనుకో కట్ చేసింద్రా సింపుల్ నువ్వు మీ ఇంటికి వెళ్ళు అరే నువ్వు మీ ఇంటికి వెళ్ళు నేను మా ఇంటికి వెళ్ళిపోతా పడుకుందాం హ్యాపీగా

మే <sighs> <sniffs> <sniffs> ఆ బ్రీజర్ లు ఇరా అర్జున్ తీసుకో హ హ హ హ హ మూడే ఉన్నాయ బాక్స్ ల మూడింటికే డబ్బులు మూడింటికే ఉన్నాయ బాక్స్ లంద్ర మూడు బ్రీజర్ చండలంగ మన గురించి తెలియదా బిజినెస్ తక్కువ బిల్డప్ ఎక్కువ థూ వా నోడ్తురా సరే ఇది రావట్లేదురా ఇటీ జస్ట్ మిస్ రా లేకపోతే విని చెప్పడం మనం గుర్తుపెట్టేటోడు పీగినోతి పేరేకి టెన్త్ క్లాస్ అయినా పెళ్ళైన లెక్కుంటుంది ఎవర కార్తిక్ ఏందే అమ్మరా ఏదో అయ్యేటట్టు ఉంది నాకు భయమవుతుంది తాగుదాంరా నీకెందుకురా భయము అరే ప్రణయ్ వదిలేయ్ నువ్వు ఈ బ్రీజర్ తాగు నువ్వు ఈ బ్రీజర్ తాగినాక చిత్ర గుర్తుకొస్తుంది ఈ విషయంలో నన్ను నమ్మమావా ముందు తాగు చిత్ర ఇట్టే గుర్తుకొస్తుంది రాకపోతే గుర్తుపెట్టుకో రాకపోతే ఆ బ్రీజర్ నా మొహం మీద కూసేయ్ నిజంగా చిత్రం గుర్తొస్తుందా